అక్కడ ఆ స్టెప్స్ కొంచెం ఎత్తుగా ఉన్నాయి.
ఈ నడుమ ఏమైందంటే తేరుని లాగేటప్పుడు ఉండే ఉత్సాహము కరెక్ట్గా మంటపానికి సెటరేట్ చేసి చెక్క వేసేంత ఓపిక లేకపోవడంతో కొద్దిగా దూరంగా పెట్టేస్తున్నారు తేరుని. కాబట్టి దేవుణ్ణి దించేటప్పుడు చాలా సేఫ్లెస్గా మేము దించుతున్నాము.
మీ మీదే కంప్లైంట్ అది. అది కాదులేండి, పిల్లల్ని ఇంకా నేర్పియాల మనోళ్ళు, కొన్ని పిల్లల్ని ఆ కమిట్మెంట్ మిస్ అవుతారు.
సార్. అదే సార్, అక్కడ దానివల్ల ఏమవుతుంది?
రిమూవ్ చేయాలంటే కింద నుంచి పైదాకా పని చేయాలంటే ఒక సంవత్సరం టైం పడుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు మనం చక్రాలు మాత్రం రిపేర్ చేయాలి, వేరే కొత్తవి చేసుకోవాలి.
ఇంకోటి ఇంకో విషయం ఏమంటే తేరులో దేవుడు ఎత్తుకోపోయేటప్పుడు ఆ స్టెప్స్
ఈ లోపల మేము మళ్ళీ అట్లీస్ట్ 2 సార్లు రావాలి.
మీ ఉద్యోగం మీరు చేసుకోండి. మేము అడిగేది మాకు నాలెడ్జ్ ఎప్పుడు ఇస్తారు మీరు దీని గురించి, అవుట్లైన్ ఏ అడుగులు పడుతున్నాయి, ఏ దిశగా పోతున్నాం, సో that స్వాములందరూ కలిసి చెప్పినా కూడా మా వాళ్ళు జనాలకు కూడా వేరే ఆలోచనలు ఉంటాయి, కొన్ని వాళ్ళు చెప్పాల్సినవి కూడా కొన్ని ఉంటాయి.
ప్రెజెంటేషన్.
కన్స్ట్రక్షన్ చేయాలి.
ఒక 2-3 డేస్లో మీటింగ్ పెట్టండి.
స్టెప్స్ అంతా బాగా ఎక్కేటగా ప్రయత్నం చేయాలి.
ఎవరుంటారు ఇప్పుడు తెడ్లేసే వాళ్ళని, ముత్తుపల్లి వాళ్ళని, పుటాకుల వాళ్ళని, ప్రజలరెడ్డిపల్లి వాళ్ళని, స్వాముల్ని, ఆ సీనా వాళ్ళని, వాళ్ళందరినీ కూర్చోబెట్టి, తహసీల్దార్ని, డివైఎస్పీ గారిని, ఆర్డీఓ గారిని కూర్చోబెట్టి ఒక మీటింగ్ పెట్టండి. మీటింగ్ పెట్టి తేరుది ఏం చేయాలనే దాని మీద ఒక తేరు రెడీ చేయించేసాను. అది నెగ్లెక్ట్ చేయొద్దండి. లాస్ట్ టైం కూడా బాగా తిట్టుకున్నారు జనాలు, తిట్టుకున్నారు మనల్ని.
ఇది మాత్రం.
మా చేత అయితే మాకు ఉండాలి అది. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే అది వాళ్ళ ఇది కాదు. ఓవరాల్గా మనము ఏ దిశగా పోతున్నాం, దీన్ని ఎట్లా అడ్రస్ చేస్తున్నాం, ప్రశాస్కీమ్లో కదిరి క్షేత్రాన్ని టెంపుల్ టూరిజం సర్క్యూట్ కింద, డెస్టినేషన్ కింద ఏ రకంగా అడ్రస్ చేస్తున్నాం అనేది ఒక అవుట్లైన్ ప్రిపేర్ చేసుకొని మాకు ఎన్ని రోజుల్లో ప్రజెంటేషన్ ఇవ్వగలరు, మీరు నెక్స్ట్ ప్రజెంటేషన్ డేట్ చెప్తే will be happy. అయితే మీరు 15 డేస్ లోపల మీటింగ్ పెట్టి ఆ రోజు ఇంకా కొంతమంది స్టేక్ హోల్డర్స్ పెంచాలా, మా నవాబులు కూడా పిలిపించాలా, మౌలానాలను కూడా పిలిపించాలా, అందరూ కలిసే చేసుకోవాలి. ఇది ఏదో ఒక కమ్యూనిటీ కన్ఫైన్ చేయొద్దండి. It is not a community, it is ఓవరాల్గా ఎంటైర్ సొసైటీకి సంబంధించింది. వాళ్ళ సలహాలు ఇవన్నీ స్టేట్ వీళ్ళది టెంపుల్ వరకు పరిమితం చేయండి. ఓవరాల్గా మీరు సర్క్యూట్ కానీ డెస్టినేషన్ కానీ అడ్రస్ చేసేటప్పుడు even they should be taken into confidence. They are the stakeholders in this place. వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములే, వాళ్ళకు కూడా భాగం ఉంది, వాళ్ళకు మసీదులు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇవి ఉన్నాయి, దర్గాలు గిర్గాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆలోచన చేసినప్పుడు వచ్చే రోజుల్లో మళ్ళీ మేము కలిసి బతకాల, మా పిల్లలు కలిసి బతకాలి. ఇక్కడ ఆ రకమైనటువంటి వాతావరణాన్ని కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి వాళ్ళు కూడా పిలిచమని చెప్తాను మేము.
రెడ్డి అండి, మాది గాలపేట మండలం. నేను యుఎస్లో ఒక 15 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఇటీవల రీసెంట్గా ఒక వన్ వీక్ వెకేషన్ కానీ వచ్చినప్పుడు సార్ గారిని కలవడం జరిగింది. యాక్చువల్గా నేను సండే వెళ్ళాల్సి ఉంది, కానీ ఒక 15 మినిట్స్ డిస్కషన్కి వెళ్ళినప్పుడు మన MLA గారి విజను, తను చేయాలనుకున్న తపన, మన గ్రామాన్ని, మన నియోజకవర్గానికి చేయాలన్న ఒక ఉద్దేశంతో నేను మళ్ళీ ఒక వన్ వీక్ వెకేషన్ చేసుకోవాల్సి వచ్చింది. సో ముఖ్యంగా ఏంటంటే మన కదిరికి చాలా చాలా గొప్ప విశిష్టత ఉన్నది. నాకు టూ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఎదురయ్యాయి. ఒకటి, నేను బెంగళూరులో వర్క్ చేసేటప్పుడు టీసీఎస్లో మీది ఏ ఊరని అడిగితే ఫస్ట్ నేను కదిరి అనేవాళ్ళు. కదిరి అంటే చాలా మంది, అంటే మన సౌత్ ఇండియన్స్ తెలుసు కానీ నార్త్ ఇండియన్స్ చాలా మందికి మన కదిరి గురించి తెలియదు. తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇలా ఆంధ్రప్రదేశ్, తర్వాత అక్కడికి కూడా ఆంధ్రప్రదేశ్, మళ్ళీ ఎక్కడ అంటే మరి నేను పుట్టపర్తిని రెఫరెన్స్ తీసుకోవాలి. మరి నేను యూఎస్కి వెళ్ళిన తర్వాత కూడా సేమ్ క్వశ్చన్, ఈవెన్ మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది మీరు ఎక్కడ అంటే నేను కదిరి అంటే మళ్ళీ వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి, నేను కదిరి అంటే ఓకే అనంతపురం డిస్ట్రిక్ట్, మన సత్యసాయి జిల్లా, తర్వాత కదిరి అని. బట్ చాలా మంది మన తెలుగు వాళ్ళకు కూడా మన కదిరి యొక్క విశిష్టత అంటే తెలంగాణ సైడ్ కూడా చాలా అవేర్నెస్ లేదు. అదే మనకి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా అలా ఉన్నది. సో నా ముఖ్యంగా ఏంటంటే మన సనాతన ధర్మం చాలా విశిష్టత ఉన్నది, దాని యొక్క గొప్పతనం చాలా ఉన్నది. ఇప్పుడు యుఎస్లో కూడా చాలా మంది దీని మీద మన హిందూ అమెరికన్ ఫౌండేషన్ అని చాలా మంది మన సనాతన ధర్మం గురించి చాలా ఇచ్చేస్తున్నారు. ఈ ప్రజెంటేషన్ తర్వాత సార్ యొక్క విజన్ చూసిన తర్వాత మన కదిరి యొక్క విశిష్టతని ఈ స్టోరీ టెల్లింగ్ ద్వారా మనం ఎలా చెప్పగలుగుతాము, ఎంతమందికి రీచ్ అవ్వగలుగుతుంది. ముఖ్యంగా మనకి చాలా మంది నార్త్ ఇండియన్స్ తిరుపతి వరకు రాగలుగుతున్నారు, కానీ తిరుపతి నుంచి 4 గంటల దూరంలో మన కదిరికి రాలేకపోతున్నారు. అదేవిధంగా అమెరికాలో నుంచి, రష్యా నుంచి, జర్మనీ నుంచి మన పుట్టపర్తికి రాగలుగుతున్నారు, కానీ ఎక్కువ అమెరికన్స్కి, ఫారినర్ టూరిస్ట్స్కి చాలా వాళ్ళకి గ్రీనరీ అన్నా, చాలా వాళ్ళ హిస్టరీ అన్నా చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంటారు. అందుకే వాళ్ళు పుట్టపర్తి వరకు రాగలుగుతున్నారు. కానీ మన పుట్టపర్తి దగ్గరలో కూడా మన టెంపుల్, తర్వాత మన తిమ్మం మర్రిమాను, చాలా ఇక్కడ వాటర్ ఫాల్స్, ఇంకా చాలా హైకింగ్ ప్లేసెస్ చాలా ఉన్నాయి ఇక్కడ. వీటిని డెవలప్ చేయడం ద్వారా డెఫినెట్గా పుట్టపర్తికి రాగలిగిన ఫారినర్ని మనం కదిరికి తెప్పించుకోగలిగితే, అలా ఒక 10 మందిని మనం తెప్పించుకోగలిగితే ఆ 10 మంది 1000 మందిని ఖచ్చితంగా తెప్పించగలుగుతారు. వాళ్ళు ఎక్కడైనా వెకేషన్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ అక్కడ డిస్కషన్ జరిగేది మీరు ఎక్కడికి వెళ్ళారంటారు, తర్వాత అక్కడ ఫొటోస్ తీసుకుంటారు. మనకు బాగా తెలుసు ఫారినర్ చాలా చాలా మంచి ఫొటోస్ తీసుకుంటారు. ఓ ఈ ఫోటో ఎక్కడ ఉంది, ఓకే నేను కూడా వెళ్ళాలి. వాళ్ళు ఖచ్చితంగా చాలా వరకు వాళ్ళ ఇన్కమ్లో 50-60% ఆఫ్ the income వాళ్ళ టూరిజం అదే ట్రావెలింగ్ మీదనే ఖర్చు పెడతారు. వాళ్ళని కనుక మనం ఇటువంటి ప్రదేశాలకి స్టోరీ టెల్లింగ్ ద్వారా వాళ్ళకి అర్థమయ్యేటట్టు అర్థం చేయగలిగి బెంగళూరుకి వచ్చిన టూరిస్ట్ని జస్ట్ 4 అవర్స్ ఇక్కడికి, తిరుపతికి వచ్చిన ట్రావెలర్ 4 అవర్స్ ఇక్కడికి, సత్యసాయి మన పుట్టపర్తికి వచ్చిన ట్రావెలర్ 1.5 hour 1 hour ఇక్కడికి, వాళ్ళని కనుక మనం రప్పించుకోగలిగితే మనం 80% ఆఫ్ the సక్సెస్ని మనం ఖచ్చితంగా తెచ్చుకోగలుగుతాం. డెఫినెట్లీ ప్రసాద్ స్కీమ్ ద్వారా మనం అది డెఫినెట్గా అవుతుంది. అలాగే కాకుండా నా రెండు యొక్క అడ్వైజెస్, నేను టెక్నాలజీలో వర్క్ చేస్తాను, జాన్సన్ అండ్ జాన్సన్లో టెక్నాలజీ హెడ్గా. నేను ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద చాలా పని చేస్తున్నాను. అలాగే దాని పరంగా నేను ఎప్పుడు కూడా మనం ఓకే నేను వర్క్ చేస్తున్నాను, తర్వాత నేను చాలా హెల్త్ కేర్లో చాలా ఇన్నోవేషన్ చేయగలుగుతున్నాను, నాకు ఒక 34 పేటెంట్స్ ఉన్నాయి, 100 పబ్లికేషన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇన్ని చేయగలిగినా నేను నా పుట్టిన ప్లేస్కి ఏం చేయగలుగుతున్న ఉద్దేశంతో నేను ఒక పరంపర ఏ అని ఒక ఇనిషియేటివ్ కూడా సార్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. It is మన ఇదివరకు మన ప్రజెంటేషన్లో వాళ్ళు చెప్పగలిగినట్లు చాలా యొక్క మన టెంపుల్ హిస్టరీ కూడా మన పెద్ద స్వామి చిన్న స్వామి వారి దగ్గరే ఉండిపోయింది. ఇంకా చాలా మందికి తెలుసు మన కదిరిలో చెట్టు యొక్క హిస్టరీ అనేది. ఈ హిస్టరీని కనుక మనం ఇంటర్నెట్లో చాలా కొడతాం, యూట్యూబ్లో కానీ లేకపోతే గూగుల్లో కానీ, ఆ ఇన్ఫర్మేషన్ అనేది చాలా అంత అక్యురేట్గా లేదు. ఇలాంటి ఒక నాలెడ్జ్ని మనం ఎవరి దగ్గర అయితే మన యాన్సిస్టర్స్ మన పెద్దవాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ని అందరూ కూడా దీన్ని కంట్రిబ్యూట్ చేసి మనం ఒక పెద్ద నాలెడ్జ్ రిపాజిటరీని తయారు చేసినామంటే మన నెక్స్ట్ జనరేషన్స్కి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. దీని ద్వారా చాలా యొక్క విశిష్టత మన యొక్క సనాతన ధర్మం, అదేవిధంగా మన భారతదేశ యొక్క సాంస్కృతిక చరిత్ర, మన యొక్క చుట్టు ప్రదేశాలు, వివిధ రకాల రెవెన్యూని జనరేట్ చేసి దీని ద్వారా మనం ఇది చేసుకోగలుగుతాం. డెఫినెట్గా ఇంకొక రెండు అడ్వైజెస్ ఏంటంటే ఇక్కడ మనం ఓన్లీ మన ప్రసాద్ స్కీమ్ ద్వారా కాకుండా సార్ మనం ఈ రిపోర్ట్ చూసిన తర్వాత నాకు ఇంకొక ఐడియా వచ్చింది ఏంటంటే, మీరు చూసారంటే అక్షరధామ్ అనే ఒక వరల్డ్ లార్జెస్ట్ టెంపుల్ మన ఢిల్లీలో ఉంది. తర్వాత ఇంకా ఈవెన్ యూఎస్లో కూడా వాళ్ళు కట్టగలిగారు. బట్ అవన్నీ కూడా ఏ గవర్నమెంట్ లేకపోతే ఏ ఒక ఆర్గనైజేషన్ అనేది ఒక ఆర్గనైజేషన్కి ఫండ్స్ కంట్రిబ్యూట్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి అక్కడికి వెళ్ళగలిగితే అక్కడ చూసి వాళ్ళంతకు వాళ్ళు సెల్ఫ్గా మనీ ఇవ్వడం వల్ల గడవడం వల్ల వాళ్ళు దుబాయ్లో, ఈవెన్ అమెరికాలో, కెనడాలో చాలా జస్ట్ మా ఇంటికి ఒక 15 minutes 15 kilometres దూరంలో ఉంటుంది అక్షరధామ్ టెంపుల్. ఒకసారి వెళ్తే అక్కడ చాలా చాలా మనసుకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
చెయ్యొచ్చు, ఇదే చెయ్యాలి అని కాదు, పలువురు పలు విధాలుగా ఐటమ్స్ చెప్పారు, అవన్నీ నోట్ చేసుకుంటాం.
అది కాదండి, మీరు మళ్ళీ ఫస్ట్ స్టెప్ ఏందనేది నెక్స్ట్ మీటింగ్లో చెప్తారు కదా, అప్పుడు ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేసుకుందాం.
అవును సార్. అండ్ ఈ మీటింగ్స్లో స్పెసిఫిక్గా ఈ పర్టికులర్ ఒక స్టెప్ సరిగ్గా లేదు, డోర్ సరిగ్గా లేదు, ఇటువంటి విషయాల్లో మనం డీప్గా మనం ఈ మీటింగ్స్లో పోం సార్. ఎందుకంటే ఈ మీటింగ్కి దానికి సంబంధించిన మీటింగ్ కాదు అది. అది చాలా డీప్ స్పెషలైజ్డ్ this thing. అది ఈవో గారు వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు.
డెఫినెట్గా నేను మన హిందూ అమెరికన్ ఫౌండేషన్లో నేను చాలా యాక్టివ్గా ఉంటాను. అక్కడ ఒక ఆల్మోస్ట్ మీరు చెప్తే నంబర్ చెప్తాను, 8,000 మంది వాలంటీర్స్ అమెరికాలో హిందూ మన భారతదేశం యొక్క చరిత్ర గురించి వాళ్ళు చాలా ఇది చేస్తున్నారు. వాళ్ళని అడగడం వల్ల మనకు ఖచ్చితంగా ఒక 8,000 మందిలో మనం 4,000 మంది ఒక $1000 ఇచ్చిన you know the amount. Artificial intelligence చాలా ఒక పెద్ద ఇన్స్పిరేషన్ ప్రపంచంలోనే. మనం కదిరిని మొదటి ఏఐ టౌన్గా, ఏఐ కాన్స్టిట్యుయెన్సీగా ఎందుకు చేయలేము? చేస్తాము.
దాని మీద నాకు చాలా ఐడియాస్ ఉన్నాయి. మనం అదే కాకుండా ఇంకొక యాంగిల్ సార్, దీనికి మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ ఫౌండేషన్ ఉంది, అలాగా ఈవెన్ వారెన్ బఫెట్ ఫౌండేషన్ ఉంది. వాళ్ళు టెక్నాలజీస్ కంపెనీస్. మనం టూరిజం గురించి మాట్లాడుతున్నాం, again everything is connected to the dot at the end, right? మన ఎంప్లాయ్మెంట్ కానీ ఏదైనా కానీ మనం ఎప్పుడైతే వాళ్ళను కూడా దీంట్లో పార్ట్నర్ చేసి మనం ఓన్లీ టెంపుల్ గురించే కాకుండా మన చుట్టూ ఉన్న పల్లెల్లో ఉన్న మన వాతావరణము, మన పంటలు, మన పరిస్థితులు చూసగలిగితే వాటి మీద కూడా మనం ఈ టెక్నాలజీ డ్రాట్ ఏరియాలో ఈ టెక్నాలజీని ఎలా చేయొచ్చు, ఐఓటీ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అని కొన్ని సెన్సార్స్ అని ఉన్నాయి, ఈ హ్యూమిడిటీ కోసం ఇలాంటివన్నిటిని కూడా మనం చేయగలిగి దీని ద్వారా కూడా ఇలాంటి ఫౌండేషన్కి మన కదిరిని ఏఐ టౌన్ అండ్ ఏఐ సిటీగా చేయగలిగి వాళ్ళని కూడా ఇక్కడ రప్పించి వాళ్ళ ఫండ్స్ కూడా తీసుకొని వాళ్ళని కూడా దీంట్లో కంట్రిబ్యూట్ చేసి టెంపుల్ హెరిటేజ్ అనే కాకుండా ప్రపంచంలోనే ఒక
ఓ మీటింగ్ 2 రోజులు పెట్టి దానికి ఏదో ఒకటి రెజల్యూషన్ పాస్ చేసి క్లియర్ చేసి, లేదా ఒకవేళ మీకు కమిటీ ఫామ్ అయ్యే లోపల ఇబ్బంది అంటే నాకు చెప్పండి, నేను పైన కావాల్సిన పర్మిషన్ ఇప్పిస్తాను, చేయించేద్దాం.
చాలా ఆరోగ్యశాలి. దేవుడు అక్కడ దింపాలంటే చాలా కష్టతరమైన.
ఎంత పెండింగ్ ఉంటుంది.
అవును సార్, ఫస్ట్ దాన్ని
Development office first time function చేసింది ఇదే. ఈ జిల్లాలో ఉన్న ఏ కాన్స్టిట్యూన్సీ జరగలే. ఏదైతే శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఈ కదిరి నియోజకవర్గానికి తలమానికంగా ఉంటూ వస్తుందో, ఈ క్షేత్రం అనేది ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి ఒక వైష్ణవాలయం అనేది తెలియజెప్పడంలో కొద్ది వరకు వెనకబడి ఉన్నామనే ఆలోచన మా అందరిలో కూడా ఉంది. దాన్ని అధిగమించడానికి ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఉందో ప్రసాద్ స్కీమ్ కింద కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని పక్కన ఉన్నటువంటి తిమ్మమ్మ మర్రిమాను, the biggest banyan tree in the world, అంతే స్థాయిలో ప్రఖ్యాత కవి వేమన గారి జీవ సమాధి, అంతే స్థాయిలో పక్కనే పుట్టపర్తి ఉంది, లేపాక్షి కూడా ఉంది. వీటన్నిటినీ కలుపుకుంటూ ఒక టూరిజం సర్క్యూట్ అనేది ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లోనే మొదటి అడుగు ఈ రోజున ప్రసాద్ స్కీమ్ కింద ఒక డిపిఆర్ తయారు చేయడానికి అందరి భాగస్వామ్యంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఒక 15 రోజుల్లో డౌన్ the line ఇంకొక ఆలోచన విధానం స్పష్టత, ఒక స్పష్టత ఇన్ ప్రిన్సిపల్ ఓ మీటింగ్ మళ్ళీ ఇంకొక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పేసి చెప్తున్నాం కన్సల్టెంట్ గారిని. అంతే స్థాయిలో పూర్తి అయిపోయిన తర్వాత అందరినీ కూడా ఊర్లో ప్రముఖులందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళతో కూడా చర్చించి, పిల్లలు ఇప్పుడు గిరి ప్రదక్షిణ అనేది ఏదో చాలా ఇదిగా చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఆర్గనైజ్ సెక్టర్లోకి తీసుకుపోయేసి ప్రజలందరూ హర్షించే విధంగా, రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలు కూడా ఈ క్షేత్రాన్ని చూసే విధంగా ఈ క్షేత్రాన్ని తీర్చిదిద్దాలనే తపంతోనే ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నాం. ఆ దిశగానే మా అడుగులు ఉంటున్నాయి. ఖచ్చితంగా మా ఆలోచనలు కానీ అడుగులు కానీ ఒక సఫలీకృతమైతే ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది. మిగతా క్షేత్రాలకు కూడా ఆదర్శంగా నిలవబోతామని చెప్పేసి కూడా తెలియజెప్తూ మరొకసారి చెప్తున్నాం, వచ్చే రోజుల్లో మీరు మీకు ఇంకా మరింత స్పష్టత ఇచ్చేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈరోజున అధికారులు కానీ, అర్చకులు కానీ, ప్రధాన అర్చకులు కానీ, అంతే స్థాయిలో ఎవరైతే కన్సల్టెంట్స్ ఉన్నారో వారందరి భాగస్వామ్యం, పాత్రికేయులు కానీ పౌరుల భాగస్వామ్యంతోనే ముందుకు పోతామని చెప్పేసి కూడా తెలియజేస్తాం.